JANABHERI NEWSకి స్వాగతం. బాపట్ల జిల్లా పంగులూరు మండలంలో నూజిళ్ళపల్లె గ్రామంలో నలభై లక్షల రూపాయల వ్యయంలో నూతనంగా నిర్మిస్తున్న హిందూ శ్మశాన వాటిక అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దాతలు మంచి సంకల్పంతో శ్మశాన వాటికను నిర్మించడం సంతోషకరమన్నారు. నిర్మాణ దాత మద్దినేని కృష్ణ చైతన్య, స్థలదాత మద్దినేని ఆంజనేయులు ఇద్దరు మరో ఇద్దరికి స్ఫూర్తిగా నిలిచాలని ఎమ్మెల్యే కోరుకున్నారు. కార్యక్రమంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మద్దినేని ఆంజనేయులు గారికి, అట్లానే సోదరుడు చైతన్య గారు, వాళ్ళ తాతగారు, వాళ్ళ తండ్రి గారి పేరు మీద ఒక మంచి కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో దాదాపు నలభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళ మంచి కార్యక్రమం చేశారు. వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా గ్రామం తరపున కానీ నా తరపున కానీ పేరు పేరున అభినందించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ఇందాక మన పెద్దలు చెప్తా, గతంలో చంద్రబాబు గారి నాయకత్వంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చాలా కార్యక్రమాలు చేశాము, మంచి కార్యక్రమాలు చేశాము. దానికి తగ్గట్టే మీరు కూడా నాకు మొన్న ఎలక్షన్స్ లో చాలా మంచి మెజార్టీ ఇచ్చారు. నా జీవితంలో ఎప్పుడు కూడా ఇవ్వనంత మెజార్టీ గ్రామంలో ఇచ్చినందుకు కూడా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ ఐదు సంవత్సరాల్లో మీకు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వెళ్ళిపోయిన తర్వాత, వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధమైన అరాచక పరిపాలన జరిగిన సంగతి ప్రతి ఒక్కరు కూడా చూసింది అనమాట. ఎందుకంటే వాళ్ళ దేశంలో అన్ని రాష్ట్రాలకు రాజధానులు ఉన్నాయి, మన రాష్ట్రానికి చెప్పుకోవడానికి రాజధాని లేని పరిస్థితి తీసుకొచ్చారు. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు డెబ్బై శాతం పూర్తయిన పోలవరం ప్రాజెక్టుని సర్వనాశనం చేసిన ఒక వ్యక్తి మీద కోపంతో రాష్ట్రాన్ని బలి చేయడం అనేది మన చరిత్రలో కూడా ఎప్పుడు చూడలేదు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఎంతో మంది ముఖ్యమంత్రులు పనిచేశారు ఈ రాష్ట్రంలో. ఎవరికి తగ్గినట్టు వాళ్ళు డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టి రాజకీయం చేశారు. ఓటములు గెలుపులు రాజకీయాల్లో సర్వ సాధారణం అన్నమాట ఈ ప్రజాస్వామ్యంలో. కానీ వాళ్ళ ఒక వ్యక్తికి పేరు వచ్చిందను, ఒక శక్తి ఒక మనిషికి పేరు వచ్చిందనే దానికోసం ఒక రాజధాని డెబ్బై శాతం పూర్తయిన పోలవరాన్ని వాళ్ళు నాశనం చేశారంటే అది ఒకసారి గమనించాల్సిన విషయం అందరికీ ఉంది. రేపు రాబోయే రోజుల్లో మన పక్కనే గుండ్లకమ్మ ఉంది, మనం అందరం చూస్తున్నాం. లక్ష ఎకరాలకి నీళ్ళు ఇస్తాము. కొన్ని వేల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలు దాని మీద చేపలు పట్టుకొని దాదాపు రెండు వేల కుటుంబాలు బతుకుతూ ఉంటారు. ఎక్కడికో కూడా అవసరం, మన పక్కన గుండ్లకమ్మే. ఇప్పటిదాకా మూడు సార్లు గేటు ఇరిగిపోతే, మూడు గేట్లు ఇరిగిపోతే పెట్టలేని వాళ్ళు మూడు రాజధానులు కొడతామని చెప్పి చాలా గొప్పగా చెప్పుకుంటా ఉన్నారన్నమాట. ఇంకా తొంభై రోజులు ఎలక్షన్స్ ఉన్నాయి. గ్రామస్తులందరూ కూడా కలిసికట్టుగా ఈసారి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఈ రాష్ట్ర ప్రజలకు ఎంతో అవసరం. అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలి.